గతంలో ఆయన అన్నాడు ఒక ప్రెస్ మీట్లోనో లేకపోతే ఏదో టీవీ చర్చ కార్యక్రమంలో పార్లమెంట్ ఎన్నికల ముందు ఎవరనేదాన్ని అంటే ముడ్డు మీద దాంతో ఏదో మాట్లాడి ఆయన విలేకరులను ఎవరినో ఉద్దేశించి ఏదో అన్నాడు సేమ్ నిన్న కూడా అట్లనే మాట్లాడుతున్నాడు అంటే ఒక రకమైనటువంటి బెదిరింపు దూరంతో ఆనాడు విలేకరుల విషయంలో అయినా నిన్న నిరుద్యోగుల విషయంలో అయినా బెదిరింపు దూరంతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో ఇప్పుడు లేటెస్ట్ ఇప్పుడే వచ్చింది అక్కడ డిఎస్సికి సంబంధించి విద్యార్థులు నిరుద్యోగులు చేస్తున్నటువంటి ఆందోళన విషయంలో ఆ న్యూస్ కవర్ చేద్దామని పోయినటువంటి జీ తెలుగు రిపోర్టర్ను గల్లబట్టి పోలీసులు ఈడ్చుకొని జీబ్లో ఎక్కిస్తున్నటువంటి ఆ వీడియో ఇప్పుడే వచ్చింది కెమెరాను కూడా లాక్కొని స్టూడెంట్స్ చేస్తున్నటువంటి ప్రొటెస్టులు డిలీట్ చేయాలని చెప్పి ఆ జర్నలిస్ట్ను బేరిచ్చి ఆయనను పోలీస్ ఇన్నోవా వాహనంలో తీసుకొని పోతున్నటువంటి వీడియో కూడా ఇప్పుడే వచ్చింది అంటే ఒక రకంగా ఇవాళ హోంమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మీకు కనబడుతుంది వీడియో జర్నలిస్ట్ని గల్లబట్టు ఎక్కిస్తూ ఆ వీడియో వెంటనే డిలీట్ చేయాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ సీఏ బెదిరిస్తున్నటువంటి తీరు సిఐ బెదిరిస్తున్నటువంటి తీరు అంటే ఇప్పుడు నేను మాట్లాడినటువంటి అన్ని విషయాలకు సంబంధించి ఒకవైపు ముఖ్యమంత్రిగా సహచార ఎస్సీ మంత్రులను అవమానానికి గురి చేస్తున్నాడు ఆయన ముఖ్యమంత్రిగా ఎస్సీబీసీ అధికారులను ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి ఇబ్బందులు పడే పరిస్థితులు సృష్టించాడు అదిగాక ఆయననే విద్యాశాఖ మంత్రి ఉండి ఇవాళ స్కూళ్ళు హాస్టళ్ళు అన్నీ కూడా ఇక నిర్లక్ష్యానికి నిలయాలుగా అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా వాటిని మార్చేసింది అదే కాకుండా ఆయననే హోంమంత్రిగా ఇవాళ పోలీసులకు రాజ్యాన్ని అప్పజెప్పి నిరుద్యోగులు విద్యార్థులు వివిధ ప్రజా సంఘాల నాయకులు విద్యార్థి సంఘాల నాయకులు పార్టీల నాయకులు ఎవరైతే ప్రజా సమస్యల మీద ప్రభుత్వం దృష్టికి విషయాలు తీసుకొద్దామని చెప్పి శాంతియుతంగా నిరసనలు చేస్తే పోలీసులను అడ్డం పెట్టుకుని ఈయననే హోంమంత్రి కాబట్టి ఆదేశాలు ఇచ్చి పోలీసులను అడ్డం పెట్టుకుని గొంతులు నొక్కుతున్నాడు చివరికి విలేకరుల గొంతులు కూడా ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో న్యూస్ కవరేజ్ కవరేజ్ కోసం వెళ్ళిన జీ రిపోర్టర్ జీ న్యూస్ ఛానల్ రిపోర్టర్కి సంబంధించినటువంటి ఆయన గల్లా బట్టి ఉస్మానియా యూనివర్సిటీ సిఐ పోలీస్ జీబులోకి ఎక్కించి మీరు షూట్ చేసినటువంటి ఆ విద్యార్థుల నిరసన వీడియో డిలీట్ చేయాలని చెప్పి బెదిరిస్తున్నటువంటి తీరు